రాజ్యసభ సీట్కి రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్య గారు వేరే ఏ పార్టీలో చేరే అవకాశం ఉందని మీరు ఊహించుకుంటున్నారు సార్?
నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి చూస్తే ఢిల్లీలో ఇది అంతా కూడా తతంగం జరిగింది. యాక్చువల్గా రాజీనామా ఆమోదించి బులెటిన్లో వచ్చేంత వరకు కూడా ఈ రాజీనామా విషయము తెలుగు ప్రజానీకానికి తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే కొన్ని సూచనప్రాయంగా కూడా వార్తలలో రావటం జరిగింది. ఏంటిది అని అంటే బీజేపీ ఒక బీసీ నాయకుల గురించి ఆలోచిస్తుంది, ఒక బీసీ నాయకుడిని ముందు పెట్టే అవకాశం ఉంది అనేది కొంత వార్తలు ఈ మధ్యలోనే ఒకటి పొడి పొడిగా రావటం జరిగింది. నేను అనుకుంటా ఆర్ కృష్ణన్న గారు చేరితే ఖచ్చితంగా అది బీజేపీలో మాత్రమే చేరే అవకాశం ఉందేమోనని అనుకుంటా. ఎందుకనంటే ఇప్పుడు ఆర్ కృష్ణన్న గారు రాజీనామా చేసి బయటకు వచ్చి ఒక అంశం మీద ఉద్యమం చేసే పరిస్థితి అయితే లేదు. దానికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది బీజేపీ వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్నికైన వ్యక్తి కాబట్టి డైరెక్ట్గా బీజేపీలోకి పోతే మళ్ళీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సీటు అట్నే అట్టి పెట్టుకొని మళ్ళీ బీజేపీలకు పోవటానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి బీజేపీలకు వెళ్ళాలి అని అంటే బీజేపీలో ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్గానో లేకపోతే నేషనల్ లెవెల్లో ఒక చైర్మన్గా బీసీ కమిషను ఇంకేదైనా చేయటానికో ఇక్కడ బీజేపీ కాబోయే ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఏమైనా మళ్ళీ టీడీపీ కనుక బీసీ ముఖ్యమంత్రికి ఏమన్నా ప్రకటిస్తే ఆ విధంగా ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా అనేది మూడు అంశాలు. ఈ పోతే బీజేపీకే వెళ్ళే అవకాశం ఉందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో బీసీల అవసరమైతే లేదు. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో అంత రెడ్డి వర్గమే, వాళ్ళకే సరిపోవటం లేదు. ఈయనను రాజీనామా చేయించి ఇక్కడ తీసుకొని కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏదో బీసీలను ముందు పెట్టాలనే కోరిక కాంగ్రెస్ పార్టీలో ఉండే అవకాశమే లేదు. ఇక బీఆర్ఎస్కి అయితే వెళ్ళే పరిస్థితి లేదు, అది చతికిల పడిపోయింది. ఇంకా సొంత పార్టీ పెట్టేదైతే లేదు. ఎందుకంటే సొంత పార్టీ పెట్టడం అనేది నాకు చాలా అనుభవం ఉంది, సుదీర్ఘంగా అనుభవం ఉంది. దానికి ఆయన సిద్ధపడడు అనేది నా అభిప్రాయం. కాకపోతే ఇప్పుడు చెప్పేది ఏంటిది అని అంటే జాయింట్ యాక్షన్ కమిటీ లేకపోతే ఇతర బీసీ నాయకులను కలిసి నేను బీసీల సమస్య మీదనే పోరాటానికి స్వేచ్ఛ కోసమే నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పినా అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఏదో సంథింగ్ ఒక ప్లాన్ అయితే ఉంది, బలమైన ప్లాన్ తోటే ఉంది. బలమైన ప్లాన్ తోటే చేరితే ఖచ్చితంగా అది బీజేపీలో చేరటానికి అవకాశం ఉంది. నా అప్పుడప్పుడు ఆర్ఎస్ఎస్ ఇక్కడ జరిగిన పరేడ్లలో కూడా 2 సార్లు ఒకసారి పాల్గొన్నట్టుగా ఉంది. గతంలో కూడా మోడీని 2-3 సార్లు కలిసినట్టుగా కూడా నాకు సమాచారం ఉంది, కలిసి కలవటం కూడా జరిగింది. ఢిల్లీకి వెళ్ళి మెమోరాండాలు కూడా అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాకపోతే ఒక సందర్భంలో మోడీనే అన్నట్టుగా ఉంది. ఏమనంటే మోడీ లోపల అంతర్యంగా మోడీకి ఏముంది అని అంటే బీసీలకు చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్లు పెట్టాలనేది కూడా మోడీకి బలంగా కోరిక ఉంది. కానీ అది తనకు తానుగా మోడీనే బీజేపీ సెంట్రల్ కమిటీలో పెట్టి బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని పెడితే అందులో ఏమైనా డిస్ప్యూట్ వచ్చి వ్యతిరేకత వచ్చి ఇంకో రకంగా తయారవుతుందేమోనని మోడీ వెనక ముందు ఆడుతున్నాడు. మోడీ గారి ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఇతర పార్టీల వాళ్ళు ఒక తీర్మానం కనుక బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఒక తీర్మానం కనుక ప్రవేశపెడితే దాంట్లో ఒక చర్చ జరిగితే అప్పుడు బీజేపీ కూడా మేము దానికి సిద్ధమే అని ముందుకొచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా నాకు కొంచెము ఢిల్లీలో మోడీ గారి అంతర్యం వేరే వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. కాబట్టి దానికి ఏమైనా ఈ ఆర్ కృష్ణయ్య గారిని ఈ రాజకీయ రిజర్వేషన్లు కల్పించే క్రమంలో భాగంలో ఈయన ద్వారా దాన్ని ఏమైనా చేయబోతున్నాడా? ఒకవేళ బీసీల రాజకీయ రిజర్వేషన్లకు భవిష్యత్తులో బీజేపీ ఏమైనా నిర్ణయం తీసుకునే దాంట్లో వీరు ఏమైనా దాంట్లో ఉండబోతున్నారా? ఎందుకనంటే మాట్లాడిన ప్రెస్ మీట్లో మాట్లాడిన దాన్ని బట్టి ఏంటంటే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కోసం నేను ఉద్యమం చేస్తా, అది ముందు ఏజెండా అని అంటే అది ఎప్పుడు చేసేదే, దానికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు. రాజ్యసభ సీటు అట్టి పెట్టుకొనే బీసీలందరినీ సమీకరించి పెద్ద మొత్తంలో లక్షలాదిగా కదిలిస్తే దానికి అభ్యంతరం ఏమి ఉండదు. కానీ ఏదో రకంగా బీజేపీలోకి పోయి అందులో ఉండి ఈ మార్పులన్నీ తీసుకురావటానికి ఏమైనా ఒక ప్లాన్ ఏమైనా రూపొందించబడిందా? అది బయటికి చెప్పకపోయినా ఇంకా మామూలు సమస్య అయితే కాదు. రాజీనామా చేసి ఊరికనే ఏదో బీసీ సంఘాలను బీసీ ఉద్యమాలను చేయటానికే నేను రాజీనామా చేసింది అనేది అయితే అంత నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు. పోతే బీజేపీలోకి పోవటానికే దారులు ఓపెన్గా ఉన్నాయి. బీసీ ముఖ్యమంత్రిగా గత ఎన్నికలలోనే బీజేపీ ఓపెన్గా ప్రకటించడం జరిగింది. కాకపోతే ప్రజలు ఓటేయలేదు. రిసీవ్ అంటే బీసీ సమాజానికి అవగాహన లేదు, చైతన్యం లేదు, ఐక్యత లేదు. ఇవి ఇచ్చిన పార్టీకేమో మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవ్వని పార్టీల వెనకాల వెళ్ళి కాంగ్రెస్ వాడు ఇవ్వను అని మొత్తుకుంటుంటే బీఆర్ఎస్ వాడు నేను బీసీలకు టికెట్లు ఇవ్వను అని అంటే నువ్వే ఇవ్వాలి, నువ్వు తప్ప మాకు మార్గం లేదు అని వాళ్ళనేమో అడుక్కుంటున్నారు బీసీ సంఘాలు. ఇచ్చిన పార్టీనేమో చూడనట్టుగా ఉండి దానికి వేరే రకమైన పేర్లు పెట్టి వాళ్ళంతా ఇట్లా అట్లా అని మాట్లాడుతున్నారు. అంటే బీజేపీ ఏంటంటే ఈ పైసలు ఇచ్చే పార్టీ కాదు. ఎందుకనంటే చిన్న చిన్న రాయితీలు లేకపోతే చిన్న చిన్న వాళ్ళకు పోయిన వాళ్ళకు అది ఇది ఇచ్చే పరిస్థితి లేదు. బీజేపీలో వాతావరణం కొంచెం భిన్నంగా ఉంటుంది. కానీ బీఆర్ఎస్, కాంగ్రెస్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి బీసీ నాయకులకు ఏదో ఒక రకంగా వాళ్ళకు వాళ్ళ సేవలకు తగ్గట్టుగా ప్రతిఫలం చెల్లించే అవకాశాలు ఈ రెండు పార్టీలలో ఎక్కువ ఉంటాయి. కాబట్టి బీజేపీ ఎక్కువ బీసీలకు టికెట్లు ఇచ్చినా 38-40 టికెట్ల వరకు బీసీలకు టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. బీసీ ముఖ్యమంత్రినే ఓపెన్గా ప్రకటించినటువంటి చరిత్ర ఉంది. నిజంగా చరిత్ర ఇది భారతదేశంలో. ఇప్పటి వరకు నేను అనుకుంటాను ఏ రాష్ట్రంలో మోడీ నేను బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటిస్తున్నాను అని బీసీ అని ప్రకటించినటువంటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం. బీజేపీలో అలాంటి మార్పు జరుగుతుంది, అలాంటి ప్రకటన ఉంటుంది అని మాలాంటి వాళ్ళం ఎన్నడూ ఊహించలేదు. నిజంగా అది సంచలనం. కానీ మరి అలాంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు ఇక్కడున్న బీసీ నాయకులు, బీసీ సంఘాలు అందరూ కూడా మరి బీజేపీకి సపోర్ట్ చేయాలి. టికెట్లు ఇవ్వనటువంటి కాంగ్రెస్ కొన్ని సంఘాలు సపోర్ట్ చేశాయి, టికెట్లు ఇవ్వనటువంటి బీఆర్ఎస్కు సపోర్ట్ చేసినాయి. కానీ బీజేపీకి సపోర్ట్ చేసినటువంటి సంఘాలు లేవు. అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఇంతకాలము మేము బీసీలకు ఎవరికి టికెట్లు ఇస్తే వాళ్ళకే సపోర్ట్ చేస్తాము అని చెప్పిన మాటలన్నీ ఒట్టియే, అసలు వృధానే. వీళ్ళకి ఎవరు ఎక్కువ పడతల పడితే, ఎవరు ఎక్కువ వాళ్ళకు ముట్ట చెప్పితే వాళ్ళకు పోవటానికి సిద్ధంగా ఉన్నాయి అనేది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తేలింది. ఒకవేళ బీసీలకే గురించే మాట్లాడి ఉద్యమం చేస్తే బీజేపీ ఎక్కువ టికెట్లను ఇచ్చింది, బీసీ ముఖ్యమంత్రిగానే ప్రకటించింది. గెలుస్తుందా గెలవదా అనేది అది వేరే విషయం. కానీ వాళ్ళకు సానుకూలత అవకాశం ఎక్కడుంది అని అంటే బీజేపీ వైపే ఉంది. కానీ దాన్ని పోలేదు, ఎవరు పోలేదు. ఈవెన్ పెద్ద నాయకులు పోలేదు, చిన్న నాయకులు పోలేదు, ఏ సంఘాలు కూడా పోలేదు. కాబట్టి నాకు అనిపించేది ఏంటంటే ఆర్ కృష్ణయ్య గారు వెళితే బీజేపీ, లేదు అని అంటే ఇంకేదన్నా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ నేనైతే ఆ విధంగానే ఊహిస్తున్నాను. ఇది నాకున్న అవగాహన ప్రకారం నేను అనుకుంటున్నాను మరి.